నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరావు అండి. నేను కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, మెడికవర్ హాస్పిటల్, సికింద్రాబాద్. మనం సహజంగా ఈ మా ఓపీలో చాలా కామన్గా మేము చూస్తుంటాం, మెడ నొప్పితో పేషెంట్స్ వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు. యూజువల్గా ఈ మెడ నొప్పి అనేది చాలా మంది ఓల్డ్ ఏజ్లో వచ్చే పేషెంట్ ప్రాబ్లమ్స్ అండి. బట్ ఇవాళ రేపు ఈ యంగ్ పేషెంట్స్లో కూడా చూస్తున్నాము. వాళ్ళు ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువ వర్కింగ్ అవర్స్ ఉండడం వల్ల, అబ్నార్మల్ పాస్చర్ మెయింటైన్ చేయడం వల్ల ఈ మెడలో ఆ, ఎముకల మీద ఒత్తిడి పెరిగి కండరాలు కొంచెం బలహీనపడే ఆస్కారం ఉండడం వల్ల నొప్పి ఆ, వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఈ మెడ నొప్పి మొదలవుతున్నప్పుడు ఫస్ట్ లోకలైజ్గా ఉండే ఆస్కారం ఉంటుంది. తర్వాత అది ఏమవుతుంటుంది అంటే అదే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే అది తీవ్రతరం పెరుగుతూ ఉండి ఆ, చేతుల్లో కూడా రేడియేట్ అవుతూ ఉంటుంటుంది. అంటే రాడిక్యులోపతి అని అంటాము. సో ఇవి మ- ముందు బరువుగా అనిపిస్తుంటుంది మెడ, తర్వాత సూదుపోట్లు లేక నమ్నెస్, పారాలిసిస్, టింగ్లింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ కూడా పేషెంట్ కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. యూజువల్గా ఈ మెడలో నుంచి నరాలు చేతుల్లోకి వెళ్తుంటాయి కాబట్టి ఫస్ట్ ఇనిషియల్గా వాళ్ళ చేతులలో కూడా నమ్నెస్, ఈ టింగ్లింగ్ సెన్సేషన్, ఈ ఆ, తిమ్మిర్లు రావడం అనేది సహజంగా కామన్ ప్రాబ్లమ్స్ వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఈ మెడ నొప్పి వచ్చిన పేషెంట్స్ కంపల్సరీగా రెగ్యులర్గా ఇమీడియట్గానే న్యూరాలజిస్ట్ని సంప్రదించి ఒక సింపుల్ ఎక్స్రే చేసుకోవడమో లేకుంటే ఎంఆర్ఐ స్కాన్ చేసుకున్నప్పుడు మనకు అది ఎంత తీవ్రతరం ఉందనేది ఒక అంచనాకు వస్తామండి. యూజువల్గా ఈ పేషెంట్స్ స్కాన్ చేసుకున్నాక మనకు యూజువల్ డిస్క్ ప్రొలాప్స్ అనేది కామన్ కనిపిస్తూ ఉంటుంది. అంటే డిస్క్ అనేది ప్రొలాప్స్ అయిపోయి వెన్ను పక్కన వెళ్తున్న నరాన్ని నొక్కుతూ ఉంటుంది. సో మనం వీళ్ళకు ఏం సలహా ఇస్తామంటే రెగ్యులర్గా ట్యాబ్లెట్లు వేసుకుంటూ, మెడకు సంబంధించి వ్యాయామాలు చేసుకుంటూ, అవసరమైతే సాఫ్ట్ సర్వైకల్ కాలర్ పెట్టుకొని రెగ్యులర్ వ్యాయామం, ట్యాబ్లెట్లతో ఈ తీవ్రతరాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే లాంగ్ ప్రయాణాలు జరుగుతున్నప్పుడు లేకుంటే గ- గతుకుల రోడ్లో వెళ్తున్నప్పుడు కూడా ఈ సాఫ్ట్ సర్వైకల్ కాలర్ పెట్టుకోమని మేము చెప్తుంటాం. సో ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు స- సమయానుకూలంగా మెడకు సంబంధించి వ్యాయామాలు చేసుకుంటూ ఉంటే, ఈ మాత్రలు వేసుకుంటుంటే తప్పకుండా ఈ మెడ నొప్పి తగ్గుతుందండి. కంపల్సరీ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే మందుల ద్వారా తగ్గించవచ్చు. ఒకవేళ తీవ్రతరం ఎక్కువైపోయి మంటలు, నమ్నెస్, తిమ్మిర్లు ఎక్కువైపోయి లేక పట్టుకోల్పోవడము, లేకుంటే వాళ్ళకు కంటిన్యూస్గా ఉండడము అలాంటి సందర్భంలో జరిగినప్పుడు ఎంఆర్ఐలో తీవ్రంగా డిస్క్ ప్రొలాప్స్ అయ్యి నరాన్ని నొక్కుతున్నప్పుడు కంపల్సరీగా మనం వాళ్ళకు సర్జరీకి వెళ్ళామని సూచన ఇస్తాం. సో మెడ నొప్పి వచ్చిన పేషెంట్స్ ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా టైంకి మాత్రలు వేసుకుంటూ, నెక్ ఫిజియోథెరపీ చేసుకుంటూ, అవసరం ఉన్నప్పుడు తీవ్రతరాన్ని అంచనా వేసుకొని వైద్య పర్యవేక్షణలో జరుగుతూ ఉంటే న్యూరాలజిస్ట్ సంప్రదించి ఆ స్టేజ్ వైజ్ ట్రీట్మెంట్ జరుగుతూ తీవ్రతరం పెరిగినప్పుడు సర్జరీ చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.